ముందుగా నన్ను సజీవుడిగా ఉంచిన నా దేవాది దేవుడికి కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరవు. Praise the Lord. అందరికీ వందనాలు. బాగున్నారు అందరూ? నిన్నటి దినము, అంటే నిన్న కాదు మొన్న వీడియో యూట్యూబ్లో వీడియో పెట్టాను. నేను నిన్న చేద్దాం అనుకున్నాను, కొంచెం ఖాళీ లేదు, సిటీలోకి వెళ్ళవలసి వచ్చింది. ఏదైనా మీ అందరితో మరలా మాట్లాడే భాగ్యం దేవుడిచ్చాడు. అయితే నిన్నటి దినము చెప్పినట్టే, అదే మొన్నటి దినం చెప్పినట్లే దేవుడు మరలా కనులుండి చూడలేనివాడు, చెవులుండి వినలేనివాడు కోసం మాట్లాడాలని. అయితే ప్రతి మానవుడు కూడా ఒక దినము ఎక్కడికి పోతాడు, ఎక్కడికి వెళతాడు, ఇది మాత్రం తెలియాలి. ఇప్పుడు మానవుడు బ్రతుకుతున్నాడు, ఏదో నేను బొంబాయి వెళ్తున్నాను మళ్ళీ వచ్చేస్తాను. అయితే బొంబాయి వెళ్ళినాడు మళ్ళీ తిరిగి వస్తాడో లేదో దేవుడు కృప అది. ప్రతి మానవుడు జాబ్కి వెళ్తున్నాడు, వస్తున్నాడు. ఈ భూమి మీద మాత్రము, ఈ భూలోకంలో మానవుడు బ్రతకడానికి బయటికి వెళుతున్నాడు, ఇంటికి వస్తున్నాడు, కాదనలే. కానీ పుట్టాక నువ్వు ఈ లోకాన్ని చూసావు, ఈ లోకంలో ఏం జరుగుతుంది అన్నీ నీకు తెలుసు. పుట్టిన మనిషి చనిపోతాడని కూడా నీకు తెలుసు. మరి వీడియో చూస్తున్న నీవు కూడా పుట్టావు, ఒక దినం మరణిస్తావు కూడా. పుట్టినప్పుడు ఎదిగావు, చదువుకున్నావు, ఏ ఉద్యోగమో ఏ బిజినెస్సో ఏదో పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటున్నారు చాలామంది. అంటే మానవుడు పుట్టాడంతే, పుట్టినంత వరకు బాగానే ఉన్నాడు. చివరికి ఆస్తులు సంపాదించినా సంపాదించకపోయినా ఒక దినము కోటీశ్వరుడైనా పేదవాడైనా చనిపోక తప్పదు. కానీ నేను అంటున్నాను సూటి ప్రశ్న, బ్రదర్ సిస్టర్స్, చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు అన్నది నువ్వు తెలుసుకోకపోతే, ఏడు బ్రదర్ చనిపోయిన తర్వాత ఎవరు చూసొచ్చారు అంటే, లేదు లేదు, నమ్మదగిన దేవుడు, సృష్టించిన దేవుడు ఆది యందు ఉన్నాడు, అంతము వరకు ఉంటాడు. మొదటివాడు, కడపటివాడు, సజీవుడు, మృతి పొందుకున్నాడు అంటే మరణించాడు, మరలా సజీవుడిగా వచ్చాడు. ఆయన మాట తప్పని దేవుడు. ఈ బైబిల్ గ్రంథంలో ఏమి చెప్తుందో అదే జరుగుతుంది. కొన్ని వేల సంవత్సరాలు బట్టి ఈ భూమి కొన్ని లక్షల ముందు లేదండి, కొన్ని లక్షల ముందు లేదు. దేవుడు ఉన్నాడు. అబ్రహాము నుంచి దావీదు వరకు, దావీదు నుంచి యేసుప్రభు వారు వరకు, యేసుప్రభు వారు నుంచి ఇప్పటికి 2025 సంవత్సరాలు, అంటే టోటల్ 6025 సంవత్సరాలు అయింది. దానికి ముందు ఎన్ని సంవత్సరాలు ఉన్నదో, ఎన్ని లక్షల సంవత్సరాలు ఉందో ఎవరికీ తెలియదు. ఆది అందు అనే మాట నుంచి స్టార్ట్ అవుతుంది బైబిల్. రెండు, మనుషులకి కూడా బర్త్డే అన్నది అంతకుముందు ఈ రాసుకునేది ఏమి లేదండి. యేసుప్రభు పుట్టాక సంవత్సరాలు వచ్చాయి. యేసుప్రభు పుట్టిన 8 సంవత్సరాల తర్వాత జనసంఖ్య స్టార్ట్ అయింది. జనసంఖ్య స్టార్ట్ అయింది. అది లూకా సువార్త 2వ అధ్యాయం 3వ అధ్యాయం మీరు చదువుకోవచ్చు. అంటే క్యాలెండర్ స్టార్ట్ అయింది. సంవత్సరాలు ఆనాడు నుంచి ఈనాడు వరకు సంవత్సరాలే. ఇది 2025 సంవత్సరాలు. అంతకుముందు లేదు. మరి అంతకుముందు క్యాలెండర్లు ఎందుకు లేవు? అందుకనే దేవుడికి ఒకడికే తెలుసు, ప్రతి మానవుడు కూడా తెలుసుకోవాలి. పుట్టినవాడు మరణించక తప్పదు. కానీ ఒక మాట మీతో చదివి నేను ముందుకు వెళ్తాను. మొదటి కొరింథీల్లో యాక్చువల్గా 132వ కీర్తన 12లో మాట తప్పని దేవుడుగా ఉన్నాడు. మొదటి కొరింథీల్లో కూడా ఒక మంచి మాట మీతో 7వ అధ్యాయంలో ఒక మంచి మాట వినిపిస్తాను. 31వ వచనం, ఈ లోకము అనుభవించేవారు అమితముగా అనుభవింపునట్లును ఉండవలెను. ఏలయనగా ఈ లోకపు నటన గతించును. ఒక దినము ఈ లోకము గతించిపోతుంది. ఇదంతా నటన, నటనా జీవితం. నటించే జీవితాలు ఏంటన్నది మీకు తెలుసు. సినిమా రంగాలు మనిషి జీవితాల్లో కూడా చాలా ఉన్నాయి. ఇంత కేవలము పుట్టాడు, తర్వాత ఇదంతా భూమి గీమి అంతా గతించిపోతుంది. దేవుడు మాట తప్పదు, తప్పనిసరిగా నెరవేరుస్తాడు ఆయన. ఇది మాత్రం తెలుసుకోండి. నేను ఎందుకు పనికిరాని వాడిని అండి, చదువు కూడా రాదు నాకు. దేవుడే సమస్తము నాకు నేర్పించినాడు. జ్ఞానము లేని వాడిని, వెర్రివాడిగా ఉన్నాను, పనికిరాని వాడిగా ఉన్నాను, తృణీకరింపబడ్డాను. కానీ దేవుడు చదువు నేర్పించి ఈరోజు బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు చెప్పే భాగ్యం. ఎంతోమంది సేవకులు చెప్తున్నారు, ఎందుకు పనికిరాని అల్పుడు కూడా దేవుడు మాటలు ప్రేరేపణ కొలది మాట్లాడుతున్నాడు. ఇది గ్రహించిన వాడు ధన్యుడు.
ఖచ్చితంగా గ్రహించేవాడు ధన్యుడని కూడా ప్రకటన గ్రంథంలో లాస్ట్ 22వ అధ్యాయంలో 7వ వచనంలో ఉంది. 22వ అధ్యాయము 7వ వచనంలో ఉంది. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథపులోని ప్రవచన వాక్యములు గైకొన్నవాడు ధన్యుడు, గైకొన్నవాడు ధన్యుడు. మత్తయి సువార్తలో కూడా ఒక మాట ఉంది. నేను అవసరమైతే ఇంకో 2 వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. లేదంటే అంటే ఇందాక నిన్న వీడియో ఒకటి మొన్న మాట్లాడాను వీడియో, ఎక్కడికి పోతున్నావు, ఎక్కడికి వెళ్తావు, కనులుండి కూడా చూడలేనివాడు, చెవులుండి వినలేనివాడు అని ఒక వీడియో పెట్టాను, చూడండి. మత్తయి సువార్త 24 అధ్యాయంలో కూడా ఒక మాట ఉంది, 15వ వచనం. కాబట్టి ప్రవర్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయమైన వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక. ఈ ప్రతిది కూడా దేవుడు చెప్పింది మాత్రం జరుగుతుంది. ఒకదినం యెరూషలేము మందిరం కట్టిస్తారు, దాంట్లోకి సాతానుగాడు కూర్చుంటాడు. 7 ఏళ్ల శ్రమల కాలంలో వాడు కొంత మనుషులందరిని ఇబ్బంది పెడతాడు. తర్వాత దేవుడు వస్తాడు, వాడిని అబద్ధ ప్రవర్తన బంధిస్తాడు. వాడి తరపులో ఉన్న అందరినీ కూడా చంపేసిన తర్వాత వీళ్ళిద్దరిని బంధిస్తాడు. 1000 ఏళ్ల పరిపాలన ఉంటుంది. 7 ఏళ్ల శ్రమల కాలం తర్వాత 1000 ఏళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత ఈ లోకం అంతా గతించిపోతుంది. ఆయన మాట తప్పని దేవుడు వస్తున్నాడు ఆయన త్వరలో. అయితే 2 మాటలు మనం తెలుసుకోవాలి. అంశభాగం ఏంటంటే, కనులుండి చూడలేనివాడు, చెవులుండి వినలేనివాడు ఒక దినము ఎక్కడికి పోతాడు, ఎక్కడికి వెళతాడో తనకు తెలియదు. అందుకే తన శిక్షకు తానే కారకుడు. ఈ మాట లేవీయులు అధ్యాయము బైబిల్ గ్రంథంలో లేవీయుల కాండంలో 9వ వచనంలో ఉంటుంది. తన శిక్షకు తానే కారకుడు అనే మాట మాత్రం చదువుకోండి. ఎందుకు తన శిక్షకు తానే కారకుడు అంటే దేవుడికి విరుద్ధమైన పనులు, పాపమైన పనులు చేశాడు. ఆ లేవీయుల కాండం 20 అధ్యాయము మీరు చదువుకుంటే భయంకరమైన పాపం, వరుస వాయులు లేకుండా భయంకరమైన పాపం ఉంది అక్కడ. అందుకు తన శిక్షకు తానే కారకుడు అవుతాడు. దేవుణ్ణి తెలుసుకోకుండా ఇష్టానుసారంగా బ్రతికిన వాడు ఖచ్చితంగా తన శిక్షకు తానే కారకుడు. ఈరోజు ఎంత మంచి మాటలు సేవకుడు చెప్పినా గ్రహించలేకపోతున్నారు. పరిశుద్ధంగా బ్రతకండి, మంచిగా బ్రతకండి, కులపిచ్చొద్దు, మతపిచ్చొద్దు, కులాలు లేకుండా అందరినీ ప్రేమించండి, లౌకిక దేశంలో అందరినీ ప్రేమించండి, అందరూ సమానులే అని చెప్తుంటే ఎవరు వినటం లేదు. అందుకే తన వినలేనివాడు ప్రతి ఒక్కడు కూడా ఖచ్చితంగా వినలేనివాడు ఈ పాపంతోనే ఉంటాడంట. ఎవరు అంటే లేవీయుల కాండం 20 అధ్యాయం పూర్తిగా చదువుకుంటే పాప బీజంతో ఉంటాడు. వాడు ఎవరి మాట విండు, గర్వపడతాడు, అహంభావంతో ఉంటాడు, గర్విష్ఠుడుగా ఉంటాడు, అన్యాయస్తుడిగా ఉంటాడు, పాపం చేస్తూ ఉంటాడు.
హృదయంలో లోతుల్లో పాపం ఉంటుంది, మనసంతా పాపం ఉంటుంది, నోటి నిండా భయంకరమైన తిట్టులు, భయంకరమైన భాషలు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. చదువుకోండి. అందుకే దేవుడు ప్రత్యేకంగా మత్తయి సువార్త 13:9లో చెవిగలవాడు వినుగాక అన్నాడు. నన్ను ప్రేమించి చూడండి, లేవీల ఖండములో ఇలా మీతో మాట్లాడు కానీ చదువుకోండి. నెంబర్ 2, నిన్ను ప్రేమించి దేవుడే ఈ భూమికి ఎందుకు వచ్చాడు అంటే నువ్వు నశించిపోకూడదని లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం చదువుకుంటూ వచ్చాడు. నువ్వు నశించిపోకూడదు, ఎందుకంటే అందరూ ఆయన బిడ్డలే, అందరూ ఆయన బిడ్డలే. ఈ భూమి మీద ఉన్న సమస్త దేశ ప్రజలు ఆయన బిడ్డలే. జగత్ పునాది వేసేవాడు సృష్టికర్త ఆయన. ఇక్కడేమో ఆ కులము ఈ కులము, వాడు ఆ మతము ఈడు ఈ మతం అని కొట్టుకుంటున్నారు. కానీ అందరిలో ఉన్నాడు ఆయన, అందరిలో ఉన్నాడు, అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఆయన మాటలు ఎవరైతే గ్రహిస్తారో, ఈయన నా దేవుడు అని ఎవరైతే గ్రహిస్తారో వాడు మాత్రం రక్షించబడతాడు. అందుకే చనిపోయినప్పుడు ఎక్కడికి పోతావు, ఎక్కడికి వెళతావు అన్నది నువ్వు తెలుసుకోవాలి. నిన్ను రక్షించడానికి వచ్చాడని లూకా సువార్త 19:10లో ఉంది. తన మార్గం చూపించడానికి యోహాను సువార్త 14:6లో ఉంది. తన మార్గం చూపించడానికి వచ్చాడు. తన మార్గంలో ఎటువంటి పాపం లేదు, తన మాటలో సత్యమే ఉంది కానీ అబద్ధం లేదు. ఆయన నిత్య జీవం ఇచ్చాడని నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ఒక దినం నువ్వు ఎక్కడికి వెళుతున్నావు, ఎక్కడికి పోతావు అనేది గుర్తుంచుకో. పుట్టాక మరణిస్తావు, మరణించాక నువ్వు ఎక్కడికి పోతావు, ఎక్కడికి వెళ్తావు గుర్తుంచుకో. పరలోకానిక నరకానిక ఒకసారి డిసైడ్. నువ్వు మంచోడవో చెడ్డోడవో అద్దంలో చూసుకో. అయితే కొన్ని మాటలు మనం చదువుకుందాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 21 నుంచి 29 వచనం మనం చదువుకుంటే, నేను నెక్స్ట్ వీడియో ఇదే మాటలు మీతో మాట్లాడి పెడతాను. దేవునికి స్తోత్రం.